Hi viewers, welcome to Swathi creatiøn's. Friends, design colour combination కోసం అండ్ కొంచెం design లుకింగ్ కోసం నేను చిన్న trick ఒకటి క్రియేట్ చేసిందేం కాదు, నా మిషన్లో చిన్న trick ఒకటి నేను follow అవుతూ ఉంటానండి. అది కొంతమందికి తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే డల్గా ఉన్నప్పుడు కొంచెం ఎలా చేసుకోవాలి అండ్ అట్లాగే ఏంటంటే కలర్స్ ఒకసారి మనం ఏమైనా 2 కలర్స్ని ఒక 3 కలర్స్గా యాడ్ చేసుకోవాలన్నా అది ఎలా అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ చూడండి, యాక్చువల్గా ఇక్కడ 3 కలర్స్ ఉన్నాయన్నమాట. దీంట్లో నేను దీన్ని 2 కలర్స్గా సెట్ చేశాను. 2 కలర్స్గా సెట్ చేసి ప్లస్ ఏంటంటే కొంచెం ఎక్కడెక్కడైతే మనకు కావాల్సిన కలర్ ఎలా వేసుకోవాలనేది ఇక్కడ థర్డ్ ఆప్షన్కి వచ్చేసరికి ఇప్పుడు నేను స్టాప్ చేస్తున్నాను అనమాట. వర్క్ థర్డ్ ఆప్షన్కి వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ యాక్చువల్గా ఇది థర్డ్ వన్ అంతా ఏంటంటే గోల్డ్లో ఉందన్నమాట. థర్డ్ వన్ అంతా గోల్డ్లో ఉన్నప్పుడు ఈ లైన్కి నేను పింక్ వేయాలనుకుంటున్నాను. ఇక్కడ ఈ లైన్కి పింక్ వేయాలనుకుంటున్నాను కాబట్టి ఈ పింక్ గోల్డ్ ప్లేస్లో ఏంటంటే మనకు ఎక్కడికైతే స్టిచ్ స్టార్ట్ అవుతుందో అక్కడ మనం స్టాప్ చేసుకొని మిషన్ని వెంటనే మనం ఇక్కడ కలర్ చేంజ్ అనేది ఇట్లా చేసేసుకుంటే, అంటే గోల్డ్ ఇక్కడ 11 వచ్చినప్పుడు ఇక్కడ దీన్ని మళ్ళీ 2కి యాడ్ చేసేసాను అనమాట. యాడ్ చేసేసుకొని యాజ్ టీజ్గా నార్మల్గా మళ్ళీ రీస్టిచ్ కనుక చూడండి నేను స్టార్ట్ చేశాను, వేసేసుకొని ఇట్లా స్టార్ట్ చేసుకొని వర్క్ వేసుకోవచ్చు. చూడండి, లైన్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ లైన్ అనేది కంప్లీట్ అయిపోయినాక మనం నెక్స్ట్ స్టిచ్ వచ్చినప్పుడు చూడండి ఇక్కడ అంటే జస్ట్ కుట్టింది పర్లేదు, ఇలా ఆపేసేసుకొని ఇక్కడి నుంచి నాకు గోల్డ్ పడాలన్నమాట. సో ఇప్పుడు గోల్డ్ ఎలా చేంజ్ చేస్తున్నానో చూడండి. మనం ఏ సెట్టింగ్స్ కూడా ఏం మార్చకుండా ఇప్పుడు థర్డ్ వన్ వేస్తుంది అనమాట. ఇక్కడ థర్డ్ వన్లోనే ఇప్పుడు మళ్ళీ అగైన్ నేను దీన్ని 11 సెలెక్ట్ చేశాను. అంటే 11 అనేది జరీ నాకు 11లో ఉందన్నమాట. సో స్టార్ట్ చేసిన తర్వాత ఇంకేం చేసేది ఏం లేదండి, జస్ట్ ఇక్కడ కలర్ మనకు నీడిల్ మార్చుకోవడమే. ఇట్లా నీడిల్ మార్చుకున్న తర్వాత స్టిచ్ స్టార్ట్ చేస్తున్నాను చూడండి. చూడండి, ఆటోమేటిక్గా మిషన్ అనేది ఏంటంటే ఆ నీడిల్ని తీసేసుకుంటుంది మనకి. ఓకేనా? చూడండి, ఇప్పుడు గోల్డ్ వేయటం స్టార్ట్ అయింది. చూడండి, ఇక్కడ గోల్డ్ వేయటం స్టార్ట్ అయింది. ఇక్కడ ఇప్పుడు ఈ థర్డ్ వన్ అంతా కూడా ఏంటంటే నేను గోల్డ్ జరీ ఇచ్చేసాను అనమాట. 11 ఇచ్చేసుకున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఈ లైన్కి మాత్రం శారీ కలర్ ఉండేటట్టుగా బార్డర్ కలర్ వేయాలని చెప్పాను నేను. ఇక్కడ ఈ లైన్కి వచ్చినప్పుడు 11 ప్లేస్లో మళ్ళీ సెకండ్ వన్ తీసుకొని సెలెక్ట్ చేసుకొని వేసాను. ఆ కంప్లీట్ అయిపోయినాక ఈ జస్ట్ ఈ ఫ్లవర్స్ పక్కన ఉండే క్రీపర్స్కి మాత్రమే గోల్డ్ అనేది యూజ్ చేసి వేసాను అనమాట. సో ఈ విధంగా మనం మార్చుకోవచ్చండి. ఎలా అనేది డిజైన్ అనేది జరగటం కానీ అలాంటి ఏది ఉండదన్నమాట. సో ఇది కొంతమంది తెలియని వాళ్ళకైనా కొంచెం తెలుస్తుంది, యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేసుకుంటున్నానండి. ఇది వన్ ఆఫ్ the tip. ఈ విధంగా మీకు చాలా డిజైన్స్ మనకి నచ్చిన కలర్స్ పెట్టుకోవచ్చు అనమాట. అంటే సింగిల్ కలర్ కూడా డబల్ కలర్, త్రిబుల్ అలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఈసారి డెఫినెట్గా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో ఒకసారి కామెంట్ చేయండి. ఫైనల్గా వేసిన తర్వాత ఎలా వచ్చిందనేది చూపిస్తున్నాను చూడండి. ఇది అర్థమైందా? ఇక్కడ వచ్చేసరికి ఈ వీటికి మాత్రమే నేను గోల్డ్ అనేది యూజ్ చేశాను. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ గోల్డ్ ఉంది కాబట్టి ఈ గోల్డ్ ప్లేస్లో నేను మళ్ళీ పింక్ని తీసుకున్నాను అనమాట. ఈ విధంగా చేంజ్ చేసుకుంటూ కూడా మనం డిజైన్ అనేది వేసుకోవచ్చు. ఓకేనా? చూడండి డిజైన్ ఇది, ఇక్కడ వేసింది మాత్రం ఇది. ఓకేనా? ఈ వీడియో మీ అందరికీ డెఫినెట్గా యూజ్ అవుతుంది ఈ చిన్న trick అనేది అనుకుంటున్నానండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.